అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు.
కోటి ఒత్తులతో భరణీ దీపం అయితే వెలిగించామండి. పరమశివుడు పంచభూతాల్లో ఒక లింగం దగ్గర అయితే ఈ భరణీ దీపం అయితే వెలిగించాము. ఈ దీపం ఒత్తు అక్షరాల కోటి ఒత్తులతో తయారైతే చేశారు. ఏ లింగం దగ్గర ఈ కోటి ఒత్తులతో దీపం వెలిగించామంటే Kanchipuram లోనే అతిపెద్ద దేవాలయమైన శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారి ఆలయంలో వెలిగించాము. పంచభూతాల్లో ఉన్న లింగాల్లో ఈ పృథ్వీలింగం ఒకటి. అందుకే ఈ పృథ్వీలింగం దగ్గర భరణీ దీపం అయితే వెలిగించాము. ఎంతో పురాతనమైన శివాలయం అండి. సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారు ఇక్కడ మామిడి చెట్టు కింద ఇసుకతో లింగాన్ని చేసి శివుని పూజించింది. ఇక్కడ స్వామివారిని ఏకాంబరేశ్వర స్వామి అని భక్తులు పిలుస్తారు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థము. ఆలయం నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. ఒక్కొక్క గాలి గోపురం ఎత్తు 57 మీటర్లు ఉంటుంది. దేవాలయం లోపల మండపంలో 1000 స్తంభాలను మనము దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకా స్వామివారి ఆలయంలో అద్భుతంగా 1008 1000 లింగాల్ని కూడా మనము దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో 3500 సంవత్సరాల వయసు గల మామిడి చెట్టు అయితే ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ మామిడి చెట్టుకున్న నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచిగల పళ్ళు వివిధ కాలాల్లో కాసేవి. సంతానం లేని దంపతులు ఈ మామిడి చెట్టు నుంచి పడే పండును పట్టుకొని తింటే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకము. అయితే ప్రస్తుతం కేవలం చెట్టు కండాన్ని మాత్రమే మనం చూడగలము. మామిడి చెట్టు కండాన్ని ఆలయం అధికారులు ఒక అద్దం పెట్టెలో పెట్టి భద్రపరిచారు. పురాణ మామిడి చెట్టు స్థానంలో ఒక కొత్త మామిడి చెట్టుని నాటారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు వధువరువులుగా దర్శనమైతే ఇస్తారు. పార్వతీదేవి ఒడిలో కుమారస్వామిని పెట్టుకుని దర్శనమైతే ఇస్తుంది. ఇదే ప్రదేశంలో తపస్సు చేసుకుంటున్న అమ్మవారిని దర్శనమైతే చేసుకోవచ్చు. పూర్వం ఈ ప్రదేశంలో పార్వతీదేవి మామిడి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటున్నప్పుడు అమ్మవారిని పరీక్షించాలనుకున్న శివుడు ఆమె మీదకు అగ్నిజ్వాలను ప్రసారిస్తాడు. ఆ సమయంలో పార్వతి విష్ణువుని ప్రార్థిస్తుంది. విష్ణుమూర్తి శివుని తల మీద ఉన్న చంద్రుడి నుంచి చల్లటి కిరణాలని పార్వతీదేవి మీదకు ప్రసరించేలా చేస్తాడు. ఇంకోసారి పరమశివుడు అమ్మవారిని పరీక్షించాలని మరొకసారి తల మీద ఉన్న గంగను విడుదలైతే చేయగా పార్వతీదేవి గంగమ్మకు ప్రార్థించి తను శివుని సతీమణి అని చెప్పగా గంగమ్మ శాంతించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం దర్శనం మనము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు దర్శనం అయితే చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆలయాన్ని తెరిచి అయితే ఉంచుతారు. మీరు పంచభూతాల్లో ఉన్న ఏ లింగాన్ని మొదటగా దర్శనం చేసుకున్నారో కింద కామెంట్ అయితే చేయండి.